ఇక విద్యా రంగాన్ని చూద్దాం. ఏ గవర్నమెంట్ బడిని తీసుకున్నా, మొత్తంగా విద్యా రంగాన్ని తీసుకున్నా, ఓ నాడు నేడు, ఓ ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ నుంచి ఐబి వరకు ప్రయాణం. చదువుతున్న పిల్లల చేతుల్లో బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్, అంటే ఒక పేజీ తెలుగు, ఒక పేజీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లు, బైజూస్ కంటెంట్, ఏకంగా క్లాస్ రూమ్లలో ఐఎఫ్పిలు, బడులల్లో గోరుముద్ద, పిల్లలకు బడి తెరిచేసరికే విద్యా కానుక. పెద్ద చదువులు చదువుతా ఉన్న పిల్లలకు ఆ తల్లిదండ్రులు అప్పుల పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఆ పిల్లలకు పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తూ ఓ జగనన్న విద్యా దీవెన.
మన విద్యా విధానంలో ఐబీని ఎంటర్ చేయడం ద్వారా, ఐబీ విద్య అంటే డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేయటము, ఫ్లాట్ ఛానల్స్ ఏర్పాటు చేయటము, కేవలం శ్రీమంతుల పిల్లలు మాత్రమే చదవగలిగిన విద్య, అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఐబీ ఎడ్యుకేషన్ని ప్రభుత్వ పాఠశాలల్లోకి అందుబాటులో తెచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని మొత్తం యావత్ కేబినెట్ మంత్రివర్గం అంతా కూడా హర్షాతిరేకాలతో వారికి ధన్యవాదాలు తెలియజేసింది.
ఇక ఇంటర్నేషనల్ స్థాయి చదువు ఏపి ప్రభుత్వ పాఠశాలలో ఐబి సిలబస్ ప్రవేశపెట్టాలని 2019 నుంచే ఈ సంస్కరణలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి విద్యారంగంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. పేదలకు, మధ్యతరగతి వారికి కూడా కార్పొరేట్ స్థాయి నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో ఎన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. నేటి పోటీ సమాజంలో ఇంగ్లీష్ మీడియం ప్రాధాన్యత గుర్తించిన జగన్ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విద్యా సంస్థల్లో అనేక మార్పులు తీసుకొస్తున్నారు జగన్. తాజాగా ప్రభుత్వ విద్యా విధానంలో మరో విప్లవాత్మక ఘట్టం ఆవిష్కరణకి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే విద్యారంగంలో ఇంగ్లీష్ మీడియంలో బోధనతో సహా అనేక సంస్కరణలు తెచ్చిన సీఎం జగన్ ఇప్పుడు దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రైవేట్ పాఠశాలలో ధనవంతులు పిల్లలు చదువుకునే ఇంటర్నేషనల్ బకాలరియేట్ ఐబీ సిలబస్ను గవర్నమెంట్ బడుల్లో చదివే విద్యార్థులకు చేరువ చేసేందుకు రెడీ అయ్యారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని ఇంగ్లీష్ మీడియం స్కూళ్లలో ఐబీ సిలబస్ అమలు కోసం AP State Council of Education Research and Training SCERT అధికారులతో ఐబీ ప్రతినిధులు నేడు అనగా జనవరి 31 బుధవారం సాయంత్రం ఒప్పందం చేసుకోనున్నారు. ఈ నిర్ణయం వల్ల ఏపీ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా విజయం సాధించేలా తీర్చిదిద్దడంలో ప్రభుత్వం మరో ముందడుగు వేసినట్లవుతుంది. 2024-25 నుంచి టీచర్స్కు ఐబీ ట్రైనింగ్, ప్రభుత్వ పాఠశాలలో ఐబీ సిలబస్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో 2024-25 విద్యా సంవత్సరంలో దీని బోధనలపై ఉపాధ్యాయులకు శిక్షణిస్తారు. వారిలో బోధనా సామర్థ్యం, నైపుణ్యం పెంచేలా ఈ ట్రైనింగ్ ఉంటుంది. 2025 జూన్ నుంచి ఏపీలోకి ప్రభుత్వ పాఠశాలలో 1వ తరగతిలో ఐబీ సిలబస్ బోధన ప్రారంభమవుతుంది. ఏటా ఒక్కో తరగతికి ఈ సిలబస్ను పెంచుతూ 2035 నాటికి 10వ తరగతి, 2037కి 12వ తరగతికి అమలు చేస్తారు. పరీక్షల అనంతరం ఐబీ బోర్డ్, ఏపీఎస్ఈఆర్టీ ఉమ్మడిగా సర్టిఫికెట్ను ప్రదానం చేస్తాయి. ఈ సర్టిఫికెట్కు అంతర్జాతీయంగా గుర్తింపు ఉంటుందని అంటున్నారు అధికారులు.
ఐబీ విద్య ప్రపంచంలోనే అత్యుత్తమ బోధన పద్ధతిగా గుర్తింపు పొందింది. ఐబీ విధానంలో బట్టి చదువులకు స్వస్తి చెప్తూ థియరీతో పాటు ప్రాక్టికల్ అప్లికేషన్ పద్ధతిలో బోధన సాగుతుంది. విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తుంది. ప్రస్తుత భావితరాల అవసరాలకు అనుగుణంగా సిలబస్, బోధన మూల్యాంకనం ఉంటుంది. చదువుతో పాటు ప్రాక్టికల్స్, విద్యార్థుల్లో నైపుణ్యాల స్కిల్స్కు ప్రాధాన్యత ఇస్తారు. సంగీతం, నృత్యం, క్రీడలు వంటి ఇతర అంశాల్లోనూ విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తారు. వాస్తవిక జీవిత అంశాలు ఆధారంగా బోధన సాగుతుంది. ఈ సిలబస్ను అభ్యసించిన విద్యార్థులు ఇతరులతో పోలిస్తే ప్రపంచంలోని అత్యుత్తమ యూనివర్సిటీలో 3 రెట్లు అధికంగా ప్రవేశాలు పొందుతున్నారు. ప్రపంచ స్థాయి ఉద్యోగ అవకాశాలను సైతం వేగంగా అందుకుంటున్నారు. అలాంటి ఐబీ సిలబస్ను రాష్ట్రంలోని ఇంగ్లీష్ మీడియం స్కూళ్లలో ప్రవేశపెడుతూ సీఎం జగన్ తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు ఏపీ జనాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2019 నుంచి విద్యారంగంలో కీలక సంస్కరణలు తీసుకొచ్చింది. ఈ 56 నెలల్లో దాదాపు 73,000 కోట్ల విద్యా సంస్కరణల కోసం వెచ్చించింది. నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ స్కూళ్లను కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా సర్కారు బడులను తీర్చిదిద్దుతుంది. అంతేకాక అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, విద్యా కానుక కిట్ తదితర విప్లవాత్మక కార్యక్రమాలను అమలు చేస్తుంది. వీటితో పాటు ప్రాథమిక స్థాయి నుంచి ఇంగ్లీష్ మీడియంలో బోధన ప్రారంభించింది. పాఠశాలను సిబిఎస్ఈ బోర్డుకు అనుసంధానించింది. 4 నుంచి 12వ తరగతి వరకు ఉచిత బైజూస్ కంటెంట్, 8వ తరగతి విద్యార్థులకు, టీచర్లకు బైజూస్ కంటెంట్తో ఉచిత ల్యాబ్లు పంపిణీ చేసింది. ఇక ఇప్పుడు సిబి సిలబస్ను తీసుకురానుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.